నిన్న VijaySaiReddy గారి గురించి ఒక వైరల్ న్యూస్ ఒకటి హల్చల్ చేసిందండి. అందరూ మాట్లాడారు, అన్ని మీడియాలు మాట్లాడే అందరూ చెప్పారు. ఎవరో ఒక ఒక భర్త తన భార్య మీద VijaySaiReddy గారికి తన భార్యకి అక్రమ సంబంధం ఉందని అనుమానించాడు. తన పుట్టిన బిడ్డ విజయసాయి రెడ్డిదే అని అనుమానం వ్యక్తం చేశాడు, కంప్లైంట్ ఇచ్చాడని చెప్పి ఆ ఎప్పుడైతే కంప్లైంట్ లెటర్ బయటకు వచ్చిందో జనరల్గానే అందరూ చర్చిస్తారు. ముఖ్యంగా అతనికి వ్యతిరేకమైన పార్టీలో ఉన్నాం కాబట్టి మాలాంటి వాళ్ళు ముందే చర్చిస్తాం, మాట్లాడతాం. అయిన తర్వాత ఆ లేడీ ఎవరైతే ఉన్నారో శాంతి గారు, ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ ఏడుస్తూ కొన్ని సంఘటనలు మనకు తెలియజేశారు. అలాగే ఈరోజు ఉదయం మన VijaySaiReddy గారు కూడా ప్రెస్ మీడియాకు ప్రెస్ ముందుకు వచ్చారు. వచ్చి అసలు నేను తండ్రి వయసు వాడిని, నాకు ఎలాగ సంబంధాలు ఎలాంటివి అంటగడతారు, ఆ మినిమం ఉండద్దా మీరు ఎలాంటి ప్రచారాలు చేసేటప్పుడు, అది ఇదే ఆయన మాట్లాడు. అది వీడియో అంతా చూశాను. ఈ లేడీ శాంతి గారు మాట్లాడిన ప్రెస్ మీట్ అంతా కూడా చూశాను. ఓకే, ఒకవేళ రాజకీయంగా ఏదైనా చేసిన ఆరోపణ అయి ఉండొచ్చు, ఆ ఆరోపణల భాగంగా ఇలా వచ్చి ఉండొచ్చు అనుకుని ఇప్పుడు ఈ వీడియో నేను మాట్లాడదాం అనుకునే ముందే నేను వీళ్ళకి ఫేవర్గా మాట్లాడదాం అనుకున్నాను. ఓకే VijaySaiReddy గారు, రాజకీయం అన్నాక ఇది సహజం, ఎవరికి ఏ న్యూస్ వస్తే ఆ న్యూస్ వెంటనే ప్రసారం చేయడానికి మీడియాలు ఉన్నాయి. గతంలో కూడా మీరు ఇలాగే చేశారు కదా, ఈ మాత్రానికి మీరు ఇంతలాగా అయిపోకండి, రాజకీయం అంటే ఇలాంటి ఆరోపణలు సహజం అండి అని చెప్దాం అనుకున్నాను. కానీ ఈ గ్యాప్లో మా వాళ్ళు తమ్నైల్ చేసి ఈ సోర్సులు నేను అడిగిన ఇక్కడ పెట్టి గ్యాప్లో నేను అక్కడ కూర్చున్నాను ఆ సీట్లో చూస్తుంటే ఆర్టీవీలో ఒక లైవ్ రన్ అవుతుంది. ఎవరిదయ్యా లైవ్ అంటే శాంతి భర్త మదన్ మోహన్. అతను ప్రెస్లో మాట్లాడుతున్నాడు లైవ్లో. సరే ఏం మాట్లాడుతున్నాడో విందాం, ఇతను ఇతని దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో ఏం చెప్తాడో అతని వీడియో మొత్తం విన్నాను. దాదాపు నలభై ఎనిమిది నిమిషాల్లో గంట ఉంది మొత్తానికి, అంతా విన్నానండి. అది విన్న తర్వాత నిజంగా మనసు బగబగ మండుతుంది, గుండె రగిలిపోతుంది, చిరాకు వచ్చేస్తుంది సమాజం మీద అనేసి ఇలాంటి మాటలు ఉంటాయి చూడండి, అవన్నీ వచ్చేయండి నాకు. నా దగ్గరున్న ప్లస్ మైనస్ ఏంటంటే అండి, నేను ఎదుటోడు ఎవరిదైనా కష్టం ఉన్నప్పుడు ఆ కష్టాన్ని నేను మీడియా ముఖంగా ప్రజెంట్ చేయలేను. ఆ కష్టాన్ని నేను ఫీల్ అయిపోతాను, ఆడి తరపున నేను పోరాడేస్తాను. గతంలో కూడా ఆ ప్రణయ్ విషయంలో కానీ, లేకపోతే మరో జనసేన సోదరుల విషయంలో కానీ, మరో విషయంలో కానీ అప్పుడు జరిగిన సంఘటనని నేను ఓన్ చేసేసుకుని రియాక్ట్ అయిపోయిన దాని మీద అది తర్వాత కాలంలో చూస్తే బాబు ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాడు అనిపిస్తుంది. కానీ నా నేచర్ అది. ఈవేళ నాకు ఒక పది మందో పదిహేను మందో లేకపోతే ఎంతో కొంతమంది మీరు అనుకున్నట్టు తక్కువ మంది అన్న నా వెనకాతలు నిలబడ్డారు అంటే నాలో నా క్వాలిటీ చూసి అయి ఉంటుందండి. ఎందుకంటే ఎవడన్నా బాధపడుతున్నాడంటే ఆ బాధలో ఆ సిచ్యువేషన్లో నన్ను నేను ఊహించేసుకుంటాను. ఆ ఊహించుకున్నప్పుడు అసలు నేనైతే ఎలా రియాక్ట్ అవుతాను అనిపించేస్తుంది అనమాట. నిజంగా ఆ మదన్ మోహన్ వీడియో అంతా చూశాకండి నేను చెప్తున్నాను, మదన్ మోహన్ చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్.
పచ్చి నిజాలు చెప్తున్నాడు అతను. ఖచ్చితంగా విజయసాయిరెడ్డికి ఆ శాంతి గారు చెప్పే వీళ్ళిద్దరు చెప్పే స్టేట్మెంట్లో అబద్ధాలు ఉన్నాయి. నేను ఆ మదన్ మోహన్ అనే వ్యక్తికి నేను ఈ రోజు నుంచి నేను సపోర్ట్గా నిలబడబోతున్నాను. ఇది పార్టీకి సంబంధం లేదండి. మళ్ళీ మా మా పార్టీకి అంటగట్టేసి మా Chandrababu naidu గారిని రాజేష్ ఎలాగ అనేసాడు అలాగ అనేసాడు, మహిళల గురించి అలా మాట్లాడేసాడు అని దయచేసి అలా అంటగట్టకండి. ఇది మహాసేన మీడియాకే సంబంధం, రాజేష్ మహాసేనకే సంబంధం. ఇప్పుడు నేను మాట్లాడే ఈ వీడియో విషయంలోకి వెళ్దాం రండి ఒకసారి. నిన్న నేను ఆ వీడియో చూసినప్పుడు కండి నేను ఏమనుకున్నానంటే, ఓకే నిజంగా భార్య భర్తల మధ్యలో గొడవలు ఉంటాయి కదా, ఆ గొడవలు విడిపోయి ఉంటారు. ఎవరిది ఈ మేడం గారు వీడియో చూశాను. ఇప్పుడు వీడియో చూసినప్పుడు నాకు అనిపించింది, ఓకే భార్య భర్తలు విడిపోయి విడిపోయిన తర్వాత అరే నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని అక్కసుతో కసితో ఆ భర్త వచ్చి తనకి ఇలాగా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ అంటగట్టేసినట్టున్నాడు. సర్లే అతను ఉడుకుమూతానని మనం అర్థం చేసుకోవాలి, సరే ఈ మ్యాటర్ని క్లోజ్ చేద్దాంలే అనుకున్నానండి నేను. కానీ ఆ మదన్ మోహన్ వీడియో మీరు కూడా చూడండి, వస్తుంది, అన్ని మీడియాలోనే వస్తుంది. అతను మాట్లాడే ప్రతి మాట నిజమండి. ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు తెలిసిపోతుంది ఆడు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, ఆడు ఎటకారం ఆడుతున్నాడా లేకపోతే ఆడు ఆడు దొంగ నాటకాలు ఆడుతున్నాడా అనేది. ఈరోజు మీడియా ముఖంగా VijaySaiReddy గారు ఫ్రస్ట్రేట్ అయ్యారు, చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు. అందరినీ అరే ఊరే అని ఎత్తున్నాడు. మహాసేన మహాసేన కాదు మహా టీవీ వంశీగాడు, అరే నువ్వేట్రా నువ్వెలా మాడుతున్నావు, నువ్వు ఎలా మాడుతున్నావు, తాగేసి ప్రెస్ మీట్ పోతే ఎలా మాడుతున్నావు, అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు. నిజంగా ఒకవేళ అది ఆరోపణ అయ్యి ఉంటే, ఇప్పుడు చాలా మంది మీద ఆరోపణలు వేస్తూ ఉంటారండి. ఆరోపణలు వేసినప్పుడు అది రియాక్ట్ అయ్యే, అంటే ఆరోపణను బట్టి రియాక్ట్ అయ్యే వ్యవహారం ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో మహిళల్ని ఎవరైనా అన్నారనుకోండి, మనం రియాక్ట్ అయిపోతా, ఎవడరా నా కొడక అని చెప్పి రియాక్ట్ అయిపోతాం. అదే మనల్ని ఎవరైనా అన్నారనుకో, మనం అంత పెద్ద పట్టించుకో, లైట్ తీసుకుంటాం. ఏడ్రా ఇదే నాకేట్రా ఎలా కలుపుతున్నారు, నాకెందుకు ఇలా చేస్తే ఇదేం పద్ధతి అన్నట్టు ఉంటుంది తప్ప, మనం నిజంగా తప్పు చేస్తే తప్ప, అంటే ఉన్నమాట అంటే ఉలికి ఎక్కువ అనేది మా గోదావరి జిల్లాలో నానుడు ఉందండి. ఉన్నమాట అంటే ఉలిక్కి పడతారట. నాకు ఎందుకు అలా ఉలిక్కి ఉలిక్కి పడినట్టు అనిపించింది ఆయన ఇందాక ఆ వీడియో చూసినప్పుడు. కానీ ఓకే ఈ వయసులో అతని మీద ఎలాంటి వేయటం వల్ల ఫ్రస్ట్రేట్ అయ్యాడు అనుకున్నాను. మదన్ మోహన్ వీడియో చూడండి. అసలు నిన్న మీకు ఒక విషయం చెప్తాను. నిన్న ఈ మేడం వీడియో చూసిన తర్వాత ఆవిడ ఏమంటుందంటే, తను ఒక ఎస్టీ అమ్మాయి అట, ఎస్టీ అమ్మాయిని అంది. అంటే మొట్టమొదటి ఇక్కడ కులాన్ని అడ్డు పెట్టేసుకుంది ఫస్ట్. ఆవిడ ఎస్టీ అమ్మాయి అనే విషయం ఏ మీడియాకి తెలియదు, ఎవరికి తెలియదు అప్పుడు దాకా. నేను ఒక ఎస్టీ అమ్మాయి నా మీద ఇలా చేస్తారా అంటుంది. కులాన్ని అడ్డు అడ్డు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు నిజంగా తన మీద చేసిందంత ఆరోపణ అయినప్పుడు, తను నిజంగా తప్పు చేయనప్పుడు, నేను ఏదో తప్పు చేయలేదు, ఇదిగో ఆధారాలు, ఈ ఆధారాల ప్రకారం నేను తప్పు చేయలేదు అని చూపించుకోవాలి తప్ప కులాన్ని తీసుకురావాల్సిన అవసరమే లేదు. కులాన్ని ఎప్పుడు తీసుకొస్తారంటే అండి, కులాన్ని కానీ మతాన్ని కానీ అడ్డు ఎప్పుడు పెట్టుకుంటారంటే, మనం చేసిన తప్పు నుంచి తప్పించుకునే ఆ ఆ ద్వారం, ఆ రంధ్రం వెతుక్కునేటప్పుడే అన్నదండి. ఓకే, రెండు వేల పదహారులో పదహారులో మేము విడిపోయాం, డైవర్స్ తీసుకున్నాం అందండి. వీళ్ళకి పెళ్ళి రెండు వేల పదమూడులో అయింది. అంటే డేట్లు కరెక్ట్, అంటే సంవత్సరాలు కరెక్ట్ తెలియదు కానీ దగ్గర దగ్గర పదమూడులో పెళ్ళి అయితే పదహారులోనే విడిపోయాం మేము. మాకు అప్పటికే ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. నేను ఎవడో సుభాష్ రెడ్డి, సుభాష్ రెడ్డి అనేవాడు నేను పెళ్లి చేసుకున్నాను. అతనితో నేను ఇప్పుడు ఈ బేబీని కన్నాను. ఏ కనకూడదా? ఏ నాకు నాకు పిల్లలు ఉండకూడదా? నేను ఒక మహిళ, నాకు నచ్చినట్టు నేను బతకూడదా అన్నది. అంటే ఎందుకు బతకూడదు? బతకొచ్చు. కోర్టులు కూడా అదే చెప్పాయి. ఏ ఈ ఎవరైతే మదన్ మోహన్ ఉన్నాడో ఆ మదన్ మోహన్ని ఒక విలన్ చేసింది. అలాగా పెళ్ళైన దగ్గర నుంచి నన్ను వేధించేసేవాడు, ముప్పై కోట్లు తెమ్మని డిమాండ్ చేశాడు. ఈ వేధింపులు తాళలేక నేను ఆడితో బతకలేక గిరిజన ఏంటంటే అది ఆచారం ప్రకారం డైవర్స్ తీసుకున్నాను. నాకు అక్కడే ఆ మాటలోనే పెద్ద బొక్క కనబడింది. ఆవిడ ఒక deputy director, assistant director, government employee, పెద్ద స్థాయి ఎంప్లాయీ. డైవర్స్ తీసుకునేటప్పుడు కోర్టు నుంచి తీసుకోవాలని కూడా తెలీదా? గిరిజన సంప్రదాయం ప్రకారం డైవర్స్ అంటూ ఉందా ఇక్కడ భారతదేశంలో? అది ఒక ముస్లింలకు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగానే తీసుకోవాలి. పెళ్లి చేసుకున్నా రిజిస్టర్ చేసుకోవాలి, లేదు ఒకవేళ డైవర్స్ తీసుకున్నా కోర్టు ద్వారానే తీసుకోవాలి. ముస్లిమ్స్కి మాత్రమే త్రిబుల్ తలాక్ అప్పుడు ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. అలాంటిది మేము గిరిజన ఆచారం ప్రకారం తీసుకున్నాం అంటే అది గిరిజనులు, మేము గిరిజనులు కలిసే ఉంటాం, ఎస్సీ ఎస్టీ. మాకు అలాంటి ప్రత్యేకమైన ఆచారాలు ఏం లేవు. కంపల్సరీ ఎవడన్నా విడాకులు తీసుకోవాలంటే కోర్టు నుంచి తీసుకోవాలి, అందులోనే ఇంత పెద్ద ఆఫీసర్లు అంటే అక్కడ అబద్ధం చెప్పింది ఆవిడ. నాకు నిన్నే తెలుసు ఆ విషయం. సర్లే ఓకే, మాట ఏదో తప్పించుకోవడానికి ఏదో సంథింగ్ చెప్పిందేమో అనుకున్నాను. కానీ నేను అలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఇంతో బ్రతుకుతూ ఉంటే నన్ను ఇంత దారుణంగా వేధించేస్తున్నారు, ఇది చేస్తున్నారని ఆ మదన్ మోహన్ అనే ఆ వ్యక్తిని మరి విలన్గా చిత్రీకరించింది. ఈరోజు VijaySaiReddy మీడియా ముందుకు వచ్చి అంటాడు, ఎవడో మదన్ మోహన్, ఎవడో ఎవడో మదన్ మోహన్ అనేమో అతను అంటున్నాడు. ఏమండి నిన్న సిచ్యువేషన్కి అరే ఒక గిరిజన మహిళ మీద ఎలాగా పాప అబండాలు వేస్తారా, తన జీవితాన్ని రోడ్డుకి ఇచ్చేసారా? ఇవి ఈరోజు VijaySaiReddy కూడా వచ్చి గిరిజన మహిళని ఎలా చేస్తారు? అతను కులమే, కమ్మోళ్ళందరూ కలిసి అలా చేస్తారు, ఇది కులమే. కులాలను అడ్డు పెట్టుకున్నాడో ఒక సమస్యలో, కులానికి అన్యాయం జరిగినప్పుడు ఆ కులం నుంచి అడగటం వేరు, కులాన్ని ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ కులాన్ని అడ్డు పెట్టుకున్నాడంటే వాడు తప్పించుకున్న ప్రయత్నిస్తున్నాడు, తప్పుడు మనిషి అని అర్థం నా దృష్టిలో. అటు కమ్మోళ్ళు అంటాడు, ఇటేమో గిరిజనులకు అన్యాయం జరిగింది అంటున్నాడు. అయితే మొత్తానికి వీళ్ళు ఏదో మొత్తం టాపిక్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సరే ఏదో ఉండి ఉంటుంది, ఏదన్నా సాక్ష్యాల ఆధారాలు లేకుండా మనం మాట్లాడకూడదు కదా అనుకున్నాను. అయితే ఈరోజు వచ్చి మదన్ మోహన్ మాట్లాడిన మాటలు నిజంగా ఇద్దరు ఆడపిల్లలు అన్నాడు అతను. నాకు నాకే కళ్ళ నీళ్ళు వచ్చి అతను మాట్లాడినాక. అతను రెండు వేల పదమూడులో అతను ఎలాంటి వాడు అంటే అండి, నేను అతను చూపిస్తాను రండి మీకు.
ఇతను ఎలా పడితే అలా బతికేసి, అల్లరి చిల్లర ఇంట్లో భార్య ఉండగా బయటికి వెళ్ళి ఇంకొక అమ్మాయిలంక తిరిగేసి, అమ్మాయిలతో పులిహోర కలిపేసి, కొలీగ్స్తో మాట్లాడేసుకుని, కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసేసి, మళ్ళీ ఇంటికి వచ్చి ఏమీ తెలియనట్టు భార్య మీద ప్రేమ నటించే వ్యక్తిత్వం కాదు ఇతనిది. మీరు అతని మాటలు వినండి, అర్థమైపోద్ది. మాట్లాడుతుంటే దేశం, సమాజం, జాతీయభావం ఈ మాట్లాడుతున్నాడు అతను. ఇలా మాట్లాడేవాడు ఎవడో ఖచ్చితంగా ఇంకొకటి భార్య వంక కానీ ఇంకొకటి చెల్లి వంక కానీ ఇతను పెళ్ళైన తర్వాత ఆ టైప్ ఆఫ్ ఆ వంకర చూపులు ఉండవండి వీళ్ళకి. అతను క్లియర్గా చెప్తున్నాడు, రెండు వేల పదమూడులో మాకు పెళ్ళైందండి. పెళ్ళైన దగ్గర నుంచి చాలా హ్యాపీగా ఉన్నాం. హ్యాపీగా ఉన్న తర్వాత మాకు ఇద్దరు ఆ కవల పిల్లలు పుట్టారని చెప్పాడు. కవల పిల్లల తర్వాత ఆయన పాప ఎక్కడో అమెరికాకి ఏంటది స్కాలర్షిప్ వచ్చింది. ఇతను ఎలా పడితే అలా తిరిగేసి తాగుబోతూ లేకపోతే ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్ మీద బతికేసి భార్య మీద ఆవిడ్ని వేధించడానికి ఆవిడ్ని అనుమానించడం చేయలేదండి. అమెరికా వెళ్ళి పిహెచ్డి చేసాడట. ఇతను డిప్యూటీ డైరెక్టర్గా ఇతను కూడా సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేస్తున్నాడు. ప్రతి ఒక్కడు కూడా నేను నిజాయితీగా నేను డబ్బులు సంపాదిస్తానండి, నేను ఇలా చేసుకున్నాను. కానీ ఈవిడి ఈవిడ ఏం చేసిందండి తెలుసండి, జనరల్గా ఎవరన్నా భర్త ఊరు వెళ్తున్నాడు, ఇక్కడి నుంచి హైదరాబాద్ మాకు ఒక ఒక రాత్రి జర్నీ కాబట్టి హైదరాబాద్ వెళ్తున్నాడు. హైదరాబాద్ వెళ్తుంటే వద్దు వెళ్ళొద్దు అంటారు, వైజాగ్ వెళ్దాం అంటే వెళ్ళొద్దు అంటారు, ఎక్కడికన్నా దూరంగా వెళ్తుంటే వద్దు వెళ్ళొద్దండి ఇంట్లో ఉండండి అని వాడతారు ఎక్కువ మంది భార్యలండి. కానీ కొద్దిమంది అమెరికా అమెరికా వెళ్ళొచ్చు కదా, లేదా ఎక్కడికైనా వెళ్ళి పది రోజులు ఉండొచ్చు కదా, లేదంటే మందేసేయచ్చు కదా, ఈ టైప్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇలా మాట్లాడారంటే ఖచ్చితంగా అర్థం ఏంటంటే ఆ మొగుడు ఆ పెళ్ళానికి దేనికో అడ్డొస్తున్నాడు. ఇతన్ని వెళ్ళనటండి, ఏదో వెళ్ళాడు ఒకసారి అమెరికాకి, వెనక్కి వచ్చి కావాలంటే చూడండి, అది అంతా నేను ఇప్పుడు చూపించను. కానీ సార్ అమెరికాకి వెళ్ళాడు, కోవిడ్ వచ్చింది, వెనక్కి వచ్చాడు. మళ్ళీ తిరిగి వెళ్ళడానికి కోవిడ్లో వెళ్ళడానికి అవకాశం లేదు ఆ స్కాలర్షిప్ మీద చదువుకోడానికి. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో అవకాశం వచ్చింది. సరే అని మళ్ళీ ఇతను వెళ్దాం వద్దాం అని ఆలోచించినప్పుడు వెళ్ళండి వెళ్ళండి గో గో అమెరికా వెళ్ళండి, మీరు అమెరికా వెళ్ళండి అంటుందంట. అయితే ఏమో నేను బాగా చదువుకోవటం మా ఆవిడకి ఇష్టమేమో అని అనుకున్నాడట పాపం అమాయకుడు. అనుకున్న తర్వాత అతనికి వెళ్ళడానికి అక్కడ అవకాశం లేక ఏదో సంథింగ్ స్కాలర్షిప్ డెడ్ అయిపోతే VijaySaiReddy గారే అది రికమెండేషన్ అట. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు ఎవరు లెగ్గలేదండి ఢిల్లీ ఆఫీసులో ఇతను. రెండోసారి వెళ్ళేటట, ఎవరయ్యా నువ్వు, ఎందుకు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటయ్యా, నువ్వు ఏమన్నా సమరసింహారెడ్డివా లేకపోతే ఇంద్రసేనారెడ్డివా ఏంటి, నీ ఫైల్ అట్టుకుని తెగ తిరిగేస్తున్నారెడ్డి, ఫైల్ అయిపోయింది ఇది, నువ్వు వెళ్ళిపోవచ్చు అమెరికా అన్నారట. షాక్ అయిపోయాడట మనోడు. షాక్ అయ్యా విజయసాయిరెడ్డి గారు నాకు ఎంత హెల్ప్ చేశారో అనుకున్నాడట. హెల్ప్ చేశారని అనుకున్నాడు, కానీ ఇక్కడ ఎవరికో ఇతను అడ్డు వస్తున్నాడని చెప్పి ఇతను అమెరికా తోసేస్తున్నారనే విషయం పాపం అమాయకుడు తెలియదట. ఆ రోజు అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు అమెరికాలో ఉండి అమెరికాలో ఉండి అనే భార్య సడన్గా వచ్చి వచ్చి అంటున్నాడు ఒకసారి సెప్టెంబర్లో. ఏ వచ్చి వచ్చి అంటున్నావు ఎందుకు, డబ్బులు లేవు కదా, బోలెడు డబ్బులు అయిపోతాయి, చిన్న చితక దానికి ఎలా వచ్చేస్తాం మనం అది ఇది అంటే, లేదు లేదు నువ్వు కంపల్సరీ వచ్చేయాలి వచ్చేయాలి బలవంతంగా రప్పించేసి సంథింగ్ ఆ రోజు ఏదైనా భార్య భర్తలు కలయిక, ఆ తర్వాత మళ్ళీ ఏదైనా అక్కడికి వెళ్ళిపోవటం, వెళ్ళిపోయిన తర్వాత అడిగే ఫోన్ చేసి చెప్పిందట, కంగ్రాట్స్ నువ్వు తండ్రి కాబోతున్నావు అని. ఇక మగోడికి తెలియదండి అసలు, ఇంపాసిబుల్ అక్కడ జరిగింది, అలాగే ఏం జరగలేదు, నా వల్ల నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడం అనేది ఇంపాసిబుల్ అన్నాడంట ఇతను. అసలు అలా జరగడానికి అవకాశం లేదు, ఎలా ఉంటుందబ్బా అన్నాడట. వెంటనే ఫైర్ అయిపోయిందంట ఆవిడ. ఫైర్ అయిపోయి నన్నే అవమానిస్తావా, నా శీలాన్ని అనుమానిస్తావా, చూడు ఇంక నీ సంగతి ఇంక అయిపోయింది నీ పని, నేను నీతో నేను మాట్లాడినంటే మాట్లాడిన అందట. నా దగ్గరికి కొన్ని కేసులు వస్తుంటాయండి, తప్పు ఎవరైతే చేశారో వాళ్ళే అగ్రెసివ్ అయిపోతుంటారు, వాళ్ళే ఎక్కువ రివర్స్ అయిపోతుంటారు, వాళ్ళే ఎక్కువ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. చాలామందిని చూశాను నేను అలాగా. అప్పుడు ఈవిడ రివర్స్ అయిపోయిందంట. రివర్స్ అయిపోతే పాపం ఈయన వాళ్ళు సారీ సారీ, మన్మథ సినిమాలో ఉంటుందండి, మన్మథ అని ఎవరిది సింబు సినిమా ఉంటుంది చూడండి, అందులో కూడా ఆడికి అలాగే డౌట్ వస్తుంది సింబుకి. డౌట్ వచ్చి ఏంటి నాకు ఎందుకు ఇలాగ అనిపిస్తుంది అంటే రివర్స్ అయిపోద్ది హీరోయిన్. చీ విలాంటి నన్ను అవమానిస్తావా, నన్ను అనుమానిస్తావా, ఇలా బీభత్సం చేస్తుంది. సేమ్ నాకు ఇతను చెప్తున్నప్పుడు నాకు అదే గుర్తొచ్చిందండి, రివర్స్ అయిపోయిందట, ఇంకా నీ నీతో మాట్లాడేది లేదు, చేసేది లేదు, ఆతలో పోను అని చెప్పేసి కటింగ్ అక్కడి అంటే యాక్టింగ్ ఆయన చెప్పటం. తర్వాత కొన్ని రోజులకి నేను ఇండియాకి వచ్చాడు. ఇండియాకి వచ్చి సరే బిడ్డ పుట్టాడు అన్నావు కదా చూపించంటే చూపించట్లేదట. తర్వాత కొన్ని రోజులకి ఆవిడ అన్నదట, లేదు నేను నీ వల్ల కాదు, నాకు నేను ప్రెగ్నెంట్ అయింది, ఐవీఎఫ్ సిస్టమ్ ద్వారా ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అయ్యాను అన్నదట. ఐవీఎఫ్ అంటే అక్కడెక్కడ చూసిందే, ఎవరో ఒక డోనర్కి సంబంధించిన ఆ స్పెర్మ్ని ఒక తల్లి గర్భంలో ప్రవేశపెడతారు, ఈ తల్లి ప్రెగ్నెంట్ అవుతుంది. అది ఎవరికి జరుగుతుంది ఎలాగంటే, బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు ఇద్దరు భార్య భర్తలు. ఆవిడ ప్రెగ్నెంట్ అవటం, తొమ్మిది నెలలు మోయటం, డెలివరీ కష్టాలన్నీ ఆవిడ పడలేదు. కాబట్టి వాళ్ళిద్దరిది తీసి ఎవరో ఒక పేదవాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఆఫర్ చేసి ఒక పేద మహిళ గర్భంలోకి దాన్ని ప్రవేశపెడతారు. అదొక పద్ధతి. లేదా కొద్దిమంది తన భార్యకి పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు ఆ భర్త ద్వారా పిల్లల్ని కంటానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఎలాంటి వాళ్ళకి చేస్తారంటే ఇది ఏమి పాపం తినటానికి కూడా తిండి లేక, సరే తొమ్మిది నెలలే కదా మోసేస్తే మనకి ఇగో ఒక అమౌంట్ వస్తే మన కుటుంబాన్ని పోషించుకోవచ్చు అని దీనావస్థలో ఉన్న ఆడపిల్లలు ఎవరైనా చేశారంటే అర్థం ఉంది. డిప్యూటీ డైరెక్టర్ అంటే ఈవిడ ఈవిడ అలాగ ఐవీఎఫ్ ఎవరిదో స్పెర్మ్ ప్రవేశపెట్టుకోవడం ఏంటి? ఇతను నమ్ముతాడా? ఇతను ఏమైనా తెంగరోడా? పోనీ అమెరికాలో పిహెచ్డి చేశాడు, ఎంఎస్ చేశాడంటే ఇతను నమ్ముతాడా? అబ్బాయి అలాగ అవకాశం లేదు. సరే ఐవీఎఫ్ చేయించుకున్నాను అన్నా కదా, ఏ హాస్పిటల్లో చేయించుకున్నా బా వెళ్ళి చూద్దాం బా అన్నాడు. నేను చెప్పను.
నిజంగా ఐవీఎఫ్ చేయించుకుంటే ఎక్కడ చేయించుకుని చెప్ప చెప్పడానికి ఏంటి పోయింది? నేను చెప్పను. సరే చెప్పకపోతే పోయి డోనర్ ఎవరో చెప్పాను, నా డోనర్ ఎవరో కూడా నేను చెప్పను. అంటే ఆవిడ చాలా తెలివిగా వేసింది స్టెప్. మరి ఆ వెనకాతలు ఏముందో నాకు తెలియదు, కానీ ఇవన్నీ చెప్పకపోయేటప్పటికీ దానికి ఇంకా అనుమానం ఇంకా ఇంకా పకడ్బందీగా ఫిక్స్ అయిపోయింది బ్రెయిన్లో. ఏంటి ఏది అడిగినా అది కాదంటుంది. అట్లా కొన్ని రోజులు పోయిన తర్వాత ఐవీఎఫ్ కాదు, నేను సో అండ్ సో వ్యక్తితోటి నేను సో అండ్ సో అన్నదట. ఏంటమ్మా నువ్వు రోజుకో మాట చెప్తున్నావు ఏంటి? ఇప్పుడు నిజంగా ఈ వీడియో చూసేవాళ్ళు ఆలోచించండి. ఒక మహిళ ఒక మగోడు ఇద్దరు వచ్చే సమస్య చెప్తున్నప్పుడు ఆడవాళ్ళ దగ్గర ఉన్న ఆయుధం ఏంటంటే గలగల ఏడ్చేస్తారు ఫస్ట్. మగోడు ఆడి మనసులో ఎంత దెబ్బ ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది, అవమానం ఉంటుంది, ఇవన్నీ ఉన్న మన దరిద్రం ఏంటంటే మన కళ్ళం నీళ్ళు తొందరగా రావు రావు. ఎదుటోళ్ళకి జాలి కడిగేలాగా మగోడు మాట్లాడలేడు. ఆడవాళ్ళని అందరినీ అంటలేదండి, నా తల్లి, నా భార్య, నా చెల్లి, నా కూతుర్లు వీళ్ళందరూ ఆడోళ్ళే, నా చుట్టూరు ఆడోళ్లే. మహిళ లేకపోతే అసలు మనం బతికేలేదు. కానీ కేవలం ఆ కోటాలో, మహిళా కోటాలో ఉన్న కొంతమంది క్రిమినల్స్ ఉన్నారు. ఆ క్రిమినల్స్ని మహిళా కోటాలో వాళ్ళని మనం సేవ్ చేయకూడదు. మన భారతీయ శిక్షా స్మృతి ప్రకారం మహిళ తప్పు చేసినా మగోడు తప్పు చేసినా, మర్డర్ చేశారనుకోండి, ఆడమనిషి చేసినా యావజ్జీవ శిక్ష, మగోడు చేసినా యావజ్జీవ శిక్ష. తప్పు చేస్తే ఎవరికన్నా ఒకే శిక్ష పడాలి. ఈవిడ ఎప్పుడైతే ఇన్ని మాటలు మార్చేస్తుందో అతనికి డౌట్ వచ్చి అతను వెళ్ళిపోయాడట అపోలో హాస్పిటల్కి వెళ్ళి, పలానా పలానా టైంకి పలానా పలానా ఆవిడ ఇలా డెలివరీ అయింది కదా తీయండి, ఇప్పుడు అంతా ఆన్లైన్ కదా, టిక్కు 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 అని నొక్కాడు, వచ్చేసింది. రిసెప్షన్లో అడిగితే శాంతి గారు వైఫ్ ఆఫ్ మదన్ మోహన్ ఈయన పేరు ఉందట. కేర్ షీట్ అనేది మళ్ళీ లోపల ఉంటుంది కదా, కేర్ షీట్ తీస్తే శాంతి గారు వైఫ్ ఆఫ్ సుభాష్ రెడ్డి అని ఉందట. ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఏమో అనుకున్నాడట ఇతను. బయట నా పేరే పెట్టింది నా భార్య, మళ్ళీ లోపలికి వచ్చి సుభాష్ రెడ్డి ఇతను ఎవడు ఎందుకని ఏటి కథా కామమే చేయడం ఇతను సుభాష్ రెడ్డి కొట్టాడు ఫోన్. సుభాష్ రెడ్డి ఇంకో సినిమా స్టోరీ చెప్పాడు. ఏంటయ్యా సినిమా స్టోరీ అంటే, జయం సినిమాలో గోపీచంద్ ఉంటాడండి, మంచి కరుడు కట్టిన విలన్ అతను. అతను అక్కడ ఉన్న నీళ్ళు మోసుకుంటున్న వాళ్ళ ఇంట్లో పని మనిషి పని మనిషి ఉంటుంది. ఆ పని మనిషితో అక్రమ సంబంధం పెట్టేసుకుంటాడు. పెట్టేసుకుని కొన్ని రోజులకి సదాన్ మళ్ళీ చూసి లవ్ చేసి ఇంప్రెస్ అయిపోతాడు, మనోడు లవ్లో పడిపోతాడు. పడిపోయి మరి ఇప్పుడు ఏంటి నా సంగతి ఏంటని అడుగుతుంది ఈ పని మనిషి. నీ సంగతా ఇదిగా మా వాడు ఉన్నాడు కదా సుబ్బారావు గారు, పెళ్లి చేస్తాను నీ మీ ఇద్దరికి అంటాడు. అంటున్నాడు, ఇరిటేట్ అయిపోతాడు ఆ పక్కన ఉన్న అనుచరుడు. సేమ్ సుభాష్ రెడ్డి అదే స్టోరీ చెప్పాడు. సుభాష్ రెడ్డి ఎవరికొకరికి అనుచరుడు. అతను ఏదో చేసి సుభాష్ రెడ్డి ఆ కొడుకు నీ కొడుకు అని చెప్పి సంతకం పెట్టి వెళ్ళి అది నీ వాడే అని చెప్పి అన్న పెట్టంటే ఏం చేస్తాడు అనుచరుడు? అప్పటికెళ్ళి సంతకం పెట్టాడు. ఇతను ఫోన్ చేసి సుభాష్ రెడ్డి మా మన తాలూకైనా మరి మరి డిఎన్ఏ టెస్ట్ చేస్తానంటే, బాబు నమస్కారం, నాకు బిడ్డకి ఏ సంబంధం లేదు, నువ్వు ఏ డిఎన్ఏ టెస్ట్ అని చేయించుకో, నాకు సంబంధమే లేదన్నాడు. కానీ నిన్న మేడం ఏమంటుంది, సుభాష్ రెడ్డి నేను రెండు వేల పదహారు నుంచి మేము మేము పెళ్లి చేసుకున్నాం, ఇద్దరు కలిసి కాపురం చేస్తున్నాం, ఒకరంటే ఒకరు ఇష్టపడ్డాం, జానకి తొక్కడా అని చెప్పి ఆవిడ చెప్పుకొస్తుంది. ఇప్పుడు ఇతని దగ్గర ఇతను మాట్లాడే ప్రతి మాటకి ఎవిడెన్స్ ఉంది.
మెడికల్ బిల్స్ ఉన్నాయి, కేర్ షీట్ ఉంది, ఫోన్ ఆ కాన్వర్సేషన్స్ ఉన్నాయి, ఆ సుభాష్ రెడ్డి పెట్టిన మెసేజ్, వాయిస్ మెసేజ్ ఉంది, voice message or something recording. కానీ శాంతి గారు చెప్పే దేనికి ఎవిడెన్స్ లేదు. నిన్నేదో విడాకులు అని చెప్పేసి ఒక కాగితంలో చూపించింది, అది రెండు వేల పదహారులోనే అయిపోయినట్టు, కానీ అది రెండు వేల ఇరవై నాలుగులో పెట్టింది సంతకం ఇతను అంటున్నాడు. కావాలంటే ఆ లెటర్ ఇలా మొహమే కొడుతున్నాడు, పట్టుకెళ్ళి ఫోరెన్సిక్ చేయించండి, ఏ టెస్ట్ అయినా చేయించండి, అది రెండు వేల ఇరవై నాలుగులో కానీ రెండు వేల పదహారు కాదు. ఎందుకంటే రెండు వేల పదహారు నుంచి వాళ్ళ భార్యతో చాలా ఇష్టంగా ఉన్నాడు ఇతను. మేము చాలా ఇష్టంగా ఉన్నాం, అన్యోన్యంగా ఉన్నాం. ఆ టైంలోనే నన్ను అర్జెంటుగా రమ్మన్నప్పుడు కూడా ఆవిడ మా ఇద్దరు పేరున మనం ఎక్కడెక్కడ విల్లా కొనాలని చెప్పి అంటే VijaySaiReddy మనకు డబ్బులు ఇచ్చాడు, ఆ డబ్బులతో విల్లా కొందామంటే వెళ్ళిపోయి విల్లా కొనుక్కున్నాం మేమని దానికి సంబంధించిన ఆధారాలు, కోటి రూపాయల బ్యాగ్ ఆ ఫోటో చూపిస్తున్నాడు, ఇదిగో కోటి రూపాయల క్యాష్తో బ్యాగ్. మరుసటి రోజు నేను VijaySaiReddy గారి ఇంటికి వెళ్తే వాళ్ళ సునంద గారు అట, వాళ్ళ భార్య గారు, ఆవిడ నాకు అరవై లక్షలు క్యాష్ ఇచ్చింది. అది పట్టుకుని వచ్చి నేను మా ఆవిడకి ఇచ్చాను, అక్కడెక్కడ విల్లా కొన్నది. అన్ని ఇట్లకి అతని దగ్గర ఆధారాలు ఉన్నాయి. అతను ఒక్క మాట అన్నాడంటే అది బలంగా గుచ్చుకుందండి నాకు. నేను చూస్తాను ఈ దేశంలో, ఈ దేశం అంటే నాకు చాలా ఇష్టం, ఈ దేశంలో న్యాయం నెగ్గుతుందని నమ్మకం నాకు ఉంది, ఈ దేశంలో న్యాయం నెగ్గుతుందని నాకు ఖచ్చితంగా ఆ ఆ నమ్మకంతో నేను ఈ పోరాటం చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు కానీ ఇలాంటి వాడికి అన్యాయం జరిగితే అతను ఓన్లీ వాళ్ళ భార్యను ఒకదాన్నే ఆశయించుకోడు, మన దేశాన్ని, ఇక్కడున్న న్యాయ వ్యవస్థని, నిన్ను నన్ను మనందరిని అసహించుకుంటాడు. ఏం పీకేద్దామని, ఏం బాగుకుందామని ఇలాంటి వాడిని, అమాయకుడిని, ఇప్పుడు ఒక ఒక ఎస్టీ మహిళని ఎస్టీ మహిళని అన్యాయం చేస్తారా? ఆ టీడీపీ మీడియా చేస్తుంది, మదన్ మోహన్ చేస్తున్నాడు అని చెప్పి పోస్కోల్ కబుర్లు దొబ్బుతున్నాయి. ఇంకా ఇంకా బండబూతులు వచ్చేస్తున్నాయండి నాకు. ఈ పోస్కోల్ కబుర్లు చెప్తున్న బేవగా బేవర్స్గా ఎవరైతే ఉన్నారో ప్రెస్ మీట్లలో,